సుహాసిని సరే ఉండండి రా. ఇంటి దీపం ఇల్లాలంటారు కదా, అలానే మన యూట్యూబ్ ఛానల్కి దీపం ఎవరంటే మా రాజ్కుమారేనండి. ఇంకా రాజ్కుమార్ సపోర్ట్ వల్లనే ఇంకా ఇంత సాధించగలిగాను. అందుకని చెప్పేసి రాజ్కుమార్ చిన్న క్రియేటివ్ పెడతాం. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మధ్యలో అవుతుంది సాయంత్రం పూట. ఈ రోజు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అయితే వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మీకు తెలుసు కండి, ఇంకా పాత వీడియో చూసే ఉంటారు. ఈ రోజు ఇంకా మా మహేంద్ర బాబుది 16 రోజుల పండగ మాట. అయితే ఈ రోజు ఇంకా వాళ్ళ అత్తలూరు వెళ్తున్నారు. తర్వాత వచ్చేసి ఇంక ఈ విషయం పక్కన పెట్టేస్తే, ఇంకా ఇప్పటి వరకు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, మమ్మల్ని ముందు నడిపిస్తూ, ప్రోత్సహిస్తూ, ఇంకా అన్నింటిలోనూ మాకు సహాయపూర్వకంగా ఉంటున్నాం. మీ అందరికీ thank you, thank you so much అండి. అదేనండి, ఇంకా మన ఛానల్ అయితే ఇంకా 50K అయితే ఇంకా రీచ్ అయిందన్నమాట. ఇంకా కంగ్రాట్స్ చేస్తారు తప్పకుండా. ఇంకా thank you, thank you so much అండి మీ అందరికీ. ఇంకా ఒక 1000 మంది సంపాదించడానికి ఎన్నో సంవత్సరాలు కష్టపడ్డాను నేను. అలాంటిది ఇంకా 1000 మంది నుంచి ఇప్పుడు కనీసం నాకు ఇప్పుడు 2 డేస్కే 1 డేకే 1000 మంది సబ్స్క్రైబర్స్ అవుతున్నారండి. అంత సపోర్ట్ చేశారు మీ అందరికీ thank you, thank you so much అండి. మీ రుణాన్ని అసలు మేము మర్చిపోను ఇప్పటికీ. ఇంకా మేము ముందట ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇంకా కేక్ అయితే కట్ చేస్తాము, చూస్తానండి. తర్వాత వచ్చేసి కేక్ ఎలా తీసుకొచ్చాము ఏందని చెప్పేసి ఇంకా క్లిప్ వీడియో ఉంటుంది, చూడండి ఆ లోపల. మహేంద్ర రాండి, దీవెనాన్ని కూడా రమ్మను, అందరం కలిసి కేక్ కట్ చేద్దాం అందరం కలిసి. ఇటు పెట్టి ఇటు ఉందాము, అటు నుంచి పడుతుంది కదా పొద్దు.
My Raji cake తీసుకురాపో, ఇంట్లో ఉంది. మహేంద్ర బాబు ఇంకా వెళ్తున్నాడు కదా, ఇంకా అందరం కలిసి ఇంకా పెద్ద సెలబ్రేషన్ చేసుకొని అందరూ రెడీ అయ్యి చక్కగా కొత్త బట్టలు వేసుకోవాలని చెప్పేసి రాజకుమార్ తీసుకొచ్చింది. కానీ ఇంక ఈ వంటలు చేయడం ఈ హడావుడిలో మొత్తం టైం సరిపోయిందండి. ఇంకా ఈ పూర్తి వీడియో మహేంద్ర బాబు ఇంకా ప్లేలిస్ట్లో క్రియేట్ చేసి పెట్టాను, మొత్తం చూడండి. చూడని వాళ్ళంటే ఒక పల్లెటూరులో మ్యారేజ్ ఎలా జరిగిందని చెప్పేసి. ఓకేనా? ఇంకా త్వర త్వరగా మేము ముందే ఇంకా కేక్ కటింగ్ చేద్దాం. కేక్ చాలా బాగుంది కదా, చూసారు కదా ఇప్పటివరకు మీరు. ఇంకా మా చెల్లెల కూతురు వచ్చారన్నమాట. మా చిన్న చెల్లె కూతురు, ఆ అమ్మాయి వచ్చేసేమో ఆశ్రిత, మా పెద్ద చెల్లె కూతురు అన్నమాట. హాయ్ చెప్పు ఆశ్రీ, ఏం పేరు నీ పేరు? ఓ శీలిత. ఏముందో మరి మాట్లాడితే అనుమతులు రాలిపోతున్నట్టు మాట్లాడుతుంది మా కోళ్ళు.
అది వాళ్ళు
ఈ పిల్ల ఎవరు? నిషి, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు. నువ్వు ముందుంటావు
Cute girl.
చెప్పు.
ఓకేనండి, కేక్ అయితే ఇంక మా తమ్ముడు తెస్తున్నాడు. సాస్ బాబు, సాస్ బాబు అని అండి అసలు మా ఛానల్కి కింగ్,
వాడే.
క్యూట్ బాయ్ అంటారు చాలామంది. కేక్ అయితే చూద్దాం, రిలీజ్ చేద్దాం మరి. అరే అందరు రమ్మను,
అదే
టేప్ తీసుకో, రాండి రాండి బావా, చిన్నమ్మ రాండి, మాయ్ రోజా రా, సీను బావ రా.
సుహాసిని అత్త
ఓకేనండి, ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అసలుకి ఎంత బాగా అసలు 50Kకి ఎంత అందరు దగ్గర ఉంటారని అసలు ఆ కళ్ళు కూడా అనుకోలేదు, కానీ అందరూ ఉన్నారన్నమాట. అదొక అదృష్టం రాజీ, అంతే కదా.
ఊడిద్ది
పట్టిద్ది.
రెండు తెచ్చుకోవచ్చు, ఇద్దరం పెట్టిన వాళ్ళమే.
దీనికి స్పెషల్ ఇచ్చారా, ఎందుకు తీసుకొచ్చాను
ఎందుకు తెచ్చా?
చెబుతాలే. ఓకేనండి, కేక్ అయితే తీసుకొచ్చాను.
ఇదిగో మీ నాన్న
అంటే ట్రావెల్ వచ్చేటప్పుడే కొంచెం ఒత్తుకుపోయింది అనుకుంటా, అట్ట తీసి పక్కన పెట్టేసుకుందాం.
హ్యాపీ బర్త్డే, నా బర్త్డే సాసు, నా బర్త్డే
రాండి తొందరగా. ఇంకా ఇలా దీవెనమ్మ కూడా ముందు రోజుల్లో 100K cake cut చేయాలని చెప్పేసి మరోసారి కోరుకుంటున్నాం. అందరూ అటు బాండి,
ఇటు ఇటు రావాలి అందరూ.
కట్టుబాండి.
అమ్మ నా బేబీ.
ఇటు పెట్టుకున్నా, ఫ్రంట్ కెమెరా పెట్టుకున్నా. ఆ ట్రైపోడ్ వచ్చి ఆ ట్రైపోడ్ వెళ్ళాలి వాడు సెట్ చేసుకో.
దూరం. ఓకేనండి, అసలుకి రాజకుమారి నేను అసలు ముగ్గురం కలిసి ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ వరకే కేక్ కట్ చేస్తాం అనుకున్నాం. కానీ ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో ఇంకా కేక్ కట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అది ఒక కల్లాగా ఉంది నాకైతే. సరేనండి, ఇంకా మీ అంతా మీ సపోర్టే. మీ అందరికీ thank you so much. త్వరగా కేక్ కట్ చేద్దాం మరి.
అది చూడు నిసి అటు గీకింద పలక
ఫ్రంట్ కెమెరా
అగ్గిపెట్టేది
అగ్గిపెట్టి తీసుకో,
అటు ఎడంగా అటు పక్క
పాపం
అగ్గిపెట్టి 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 తెమ్మను.
5 కవతలు పెడతావా?
ఒక్కొక్కటి 10,000 లెక్కన పెట్టు, 5 పెట్టు.
5 పెడదాం. ఓకేనండి, 5 క్యాండిల్స్ పెడదాం. అంటే క్యాండిల్ వచ్చేసి 10K కాడికి, ఇంకా 50K, ఇంకా 5 క్యాండిల్ ఊదేస్తే ఇంకా 50K అందరూ రీచ్ అయినట్టే. ఇంకా ఇలానే 10 క్యాండిల్స్ పెట్టాలని చెప్పేసి ఇంకా సపోర్ట్ చేయండి.
మనసారా దీవించండి మమ్మల్ని, ఓకేనా?
ఓకే బాగా రాండి. ఇంకా మా చెల్లెలు వీళ్ళందరూ ఉన్నారండి, మీకు పరిచయం చేస్తాను. వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే ఏం ఆయన కేక్ తెచ్చుకున్నాడు వీళ్ళు పెళ్లి రోజు ఏమనుకుంటున్నారు, వీళ్ళందరూ తెలియదు. ఇంకా మా ఛానల్లో 50,000 మంది సబ్స్క్రైబ్ ఏమంటారు సబ్స్క్రైబ్ బాబా, ఆ హ్యాపీ మూమెంట్ చెప్పలేకపోతున్నారు అనమాట, అంతలానే ఉంది.
సబ్స్క్రైబ్ అయ్యారు.
ఇంకా సరే, మా బావల ముందు మా చెల్లెల ముందు ఇంకా కేక్ కట్ చేయడం చాలా హ్యాపీగా ఉందండి.
చుట్టూ ఈగలు ఉన్నాయిగా బావా, చుట్టూ ఈగలు ఉన్నాయి. పెద్ద ఈగలే ఈగో ఇయ్యి.
అమ్మా రాండి ఇటు,
అండి రాండి, రా రామా
ఏ చిన్న ఏ ఏ పెద్ద పెద్ద ఈగలు అవన్నీ.
ఎవరు రాబోయిన మా చెల్లెలు ఉంటే చాలండి.
రా రా, ఇటు పక్క రండి రా.
అరే ఓగాగంటారు అప్పుడు
కాదు, ఇటు నుంచి లైటింగ్ బాగా పడుతుంది అందుకని చెప్పి ఇటు పెట్టాం మేము సెటప్.
ఒకసారి వీడియో కూడా రన్ అవుతుంది చూడుంటుందండి.
అవుతుంది, ఓకే, బాగానే అవుతుందన్న.
బర్త్డే
నీదే నీదే పాత.
ఇంకా అంటుకోండిలే కానీ చేయగలి అషినిషి.
అరే మళ్ళీ ఆరిపోవురా,
ఈ పిల్లడు ఊపుతున్నాడు.
ఓకేనండి, ఇంకా మీ అందరి ముందు అయితే కేక్ అయితే ఇంకా ఊదేద్దాం మరి.
ఇటు పక్క
ఇంకా అంతా మీ సపోర్టే. Thank you so much అండి.
అమ్మ చాకు నిసికాడుంది, నిసికాడుంది చాకు.
టోపీ అది. ఓకేనండి, ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం.
చాకేది?
చాకే సుబ్బు.
అది సాయి అక్కడే ఉండే,
ఎడుకోండి.
ఇటు కొట్టుకో మళ్ళీ ఇది కొట్టరా,
ఓకేనండి, ఇంకా అసలుకి
కొడతాను.
ఇటు అంటరా బాగి బాగి
ఇంటికి దీపం ఇల్లాలంట. సరే ఉండండి రా, ఇంటికి దీపం ఇల్లాలంటారు కదా, అలానే మన యూట్యూబ్ ఛానల్కి దీపం ఎవరంటే మా రాజ్కుమారేనండి.
ఇటు
ఇంకా రాజ్కుమార్ సపోర్ట్ వల్లనే ఇంకా ఇంత సాధించగలిగాను, అందుకని చెప్పేసి రాజ్కుమార్ చిన్న క్రియేటివ్ పెడతాం. సరే ఉండండి రా, ఇంటికి దీపం ఇల్లాలంటారు కదా, అలానే మన యూట్యూబ్ ఛానల్కి దీపం ఎవరంటే మా రాజ్కుమారేనండి. ఇంకా రాజ్కుమార్ సపోర్ట్ వల్లనే ఇంకా ఇంత సాధించగలిగాను, అందుకని చెప్పేసి రాజ్కుమార్ చిన్న క్రియేటివ్ పెడతాం.
చిన్న కిరీటం
బంగారం అయితే మోయలేదని చెప్పి బాబు కావాలి.
బంగారు లేదు మొదలు ఏం ఒత్తుకుపోతుందా కొంచెం కొంచెంసేపు.
బంగారాలు మీరు తెచ్చారు కట్టండి, బంగారాలు చేసిందా?
ఓకేనండి, చాలా బాగుంది. ఇంకా కేక్ అయితే కట్ చేద్దాం మరి. రాజు సుహాసిని.
అది సెలబ్రేషన్.
అదే అంటుకోండి మళ్ళీ తీది మళ్ళీ అనుకోండి.
ఇంక తీసేయండి.
అంటుకోండి ఇచ్చేయక అంటుకోండి.
చేతులు పట్టుకో.
ఏమని పాడాలరా పాట? పాట పాడండి అందరూ.
ఏమండి ఆహా,
రాజకుమారాన్ని వాడండి.
హ్యాపీ బర్త్డే టు you పుట్టినరోజు అని చెప్పండి.
హ్యాపీ బర్త్డే టు you. అది Ismart Nani
Nani Raji Vlogs అని చెప్పండి, సరేనా?
ఉందనుకున్నాను అక్క.
పెట్టు, అది నోట్లో. పిల్లడు పెట్టండి బుద్ధులు దానా. పిల్లడు పెట్టి నోట్లో పిల్లడు చూపించా కానీ వాడు మూతి నిండా పోతే నీకు కూడా పోతుంది.
మా అనో రా రోజా
అది కాదురా.
వస్తున్నారులేరా.
వాడు మొహం తొడుగుతాను రండి.
దీవెనా రండి
అందరూ రెడీ.
రండి అన్నయ్య నువ్వు.
మీతరే బుద్ధులు
అయ్యో
నేను పెడతారా? నేను పెడతారా నీకు?
బాగా రండి బా,
అన్న పెట్టు.
అప్పుడే పెద్ద మనిషి.
ముందు రండి. మీరు కూడా 1Kకి ఇది కూడా కటింగ్ ఉందండి.
అరే మీరే ఇటండి ఏ తప్పుడు
1K cake ఇంకా ఈ ఛానల్ స్టార్ట్ చేయగానే 1K Subscriber's అవుతారు కదా, ఇంకా గ్రాండ్గా చేద్దాం. దేనమ్మా చేద్దామంట? సరిగా ఓకే. ఇక మా మేము సరే మీ ఇద్దరు పెట్టుకోండి.
మీరిద్దరు పెట్టుకోరా?
తినకుండా
అన్నయ్య పెట్టాను.
అది పక్కన పెట్టి సర్లే.
వదిలి పెట్టరా.
నాకు వద్దు, ఇంకా నేను తినలేను. టోపీ మనిషి చేతి కూడా ఉంది కేకు.
హ్యాపీ బర్త్డే మహేంద్ర. ఇచ్చాడు రే.
చేయండి.
నీ ఎడతాను ఉండు, నీ ఎడతాను ఉండు.
చాలా హ్యాపీగా ఉందండి అసలుకి. ఇట్లా 50Kకి ఇంత సెలబ్రేషన్ బాగా చేసుకుంటాం అసలు అనుకోలేదు.
చాలు ఇక.
ఓకే
thanks.
మా బాగా రోజా
ఉండు, మీరు కోసం తీసుకోరా,
రాజే మాయ్ మీ అన్నయ్యలు అందరు కట్ చేసి ఈ కేకు కట్ చేసి అందరికి ఇవ్వండి.
తీసుకో తీసుకోండి.
అయ్యో పిల్లలకు పెట్టు.
తీసుకోమని పిల్లలకి ఇవ్వమండి, మా పిల్లలకి ఇవ్వండి.
ఇదిగోండి, ఎవరు దొరక చిన్న మొక్కలు మళ్ళీ జలుబులు చేస్తే.
తీసుకోండి.
దీనిది పెద్ద కన్ను.
అన్న తీసుకో బిడ్డ, మొక్కలు వేసుకో ఈరా.
వెరీ గుడ్, కంగ్రాచులేషన్ చెప్పు.
అత్తకి కేకు
చెప్పు వదినా, వంటలు బాగా తీయదునా ఇంకా.
వంటల కవ్వు.
కంగ్రాచులేషన్స్ అని చెప్పాలి.
నేను పెడతా.
రమ్మను ఇటు
అది
చిన్నమ్మని కొంట రమ్మను.
పిల్లలు కొద్దిగా అది కేకే తింటదమ్మా.
మాయ్ మా చిన్నమ్మని కొంట రమ్మను అందరినీ.
అత్తమ్మ కొద్దిగా ఇచ్చి కొద్దిగా సంచి.
ఇంకా బాగా తీయాలి వీడియోలు, వంటలు పచ్చడి.
వాటిలో పచ్చళ్ళ
పికిల్స్ బాగా బిజినెస్ బాగా ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి చెబుతుందిలే.
అట్టనా?
ఇంకో ఇంకో.
మావాడు పెద్ద స్టార్ అవుతాడు, మాకే ఇంకొంచెం అయింది ప్రిన్స్ లెక్క అయితే.
ఏ ఉండరా, నీకు ఇస్తాను.
మా ప్రిన్స్ లెక్క అయితే.
ఇదిగో, నీకు ఎక్కువ తినకూడదు, తినకూడదు
అది
బాబా అందరూ నా అత్తమ్మ మాయ లేరు.
రాజు.
ఓకే అండి, ఇదే విధంగా మనం కూడా సపోర్ట్ చేయండి బాగా, మనం కూడా
అమ్మ నాన్న అంటే ఏమంటే బాగుండేది.
సూపర్ క్వీన్ అవ్వాలి సరేనా?
చేద్దాం, ముందు ముందు రోజులు పెద్ద పెద్ద ట్రీట్లు చేద్దాం, ఓకేనా?
ఇదిగో ఇంకో నువ్వు తీసుకొని పో, నువ్వు తీసుకొని.
సన్న మొక్కలు పోయి అందరూ తల మొక్క పెడదా?
కావాలి.
పిల్లలు ఎగబెట్టింది సరిపోతుంది.
నువ్వు సూపర్ క్వీన్, మా అమ్మాయి సూపర్ క్వీన్ అయితే
పిల్లలు పెట్టమా ముసురుకి? ఏ నువ్వు తినమా, జలుబు చేసిద్దమ్మా.
మాత్రం
మీ నాన్న తంతరు మిమ్మల్ని పెట్టుకో, మాకు చేయం పెట్టమా పోయి తల మొక్క పెట్టు.
ఈ విధంగా మనం కూడా ముందు చేద్దాం, ఓకేనా?
ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు అలానే మా తమ్ముళ్ళని కూడా, అలానే ఇంకా మా బుజ్జమ్మ కూడా సపోర్ట్ చేయాలని మనసారి కోరుకుంటున్నానండి. ఇంకా త్వరలో 10K celebration చేయండి రా, అంతేనా?
చేద్దాం.
సుబ్బు అయితే టేబుల్ అంత కేక్ తేవాలండి.
సరే అందరికి ఇచ్చేయిపో.
సరే ఎవరు మట్టుగా
అటు ఇంకా అందరికి మొక్కలు. అమ్మా కేకా తీసుకుందాంలే.
అది నీకు చేసుకొస్తుందా?
పెద్దమ్మకేమా? అత్త అయితే మరి పెద్దమ్మేనా?
ఆ పెద్దమ్మ నీకు అత్త అయ్యేది.
అత్త
వేనేసి ఎవరున్నారు ఇంట్లో?
అన్నయ్య ఉన్నాడు.
చంచన్న
వాడా ఇంట్లో ఉన్నారు. ఈపో
ఇంట్లోనా? ఇంట్లోనా?
ఇచ్చిరా. ఈ పొద్దున్న కేక్ తీసుకొస్తుంటే మహేంద్ర గారు మా అన్న చూడు ఎంత ప్రేమ ఉందో మా మీద, మళ్ళీ కేక్ అడిగి చెప్పేస్తున్నా వాడు అనుకుంటున్నాడు.
అవును, పొద్దున గిఫ్ట్ కూడా తెచ్చాడు.
అమ్మా ఏంటిది
బయట
బయట ఉన్న వాళ్ళు కూడా ఇపో. మా సీనుబాబు కూడా తింటాడే మళ్ళీ, తీయపంటే ఇష్టం లే అమ్మమ్మలకి అటు.
సాయంత్రం పెట్టాడు.
ఓర్మా
ఇంటికి తెచ్చుకొస్తున్నా.
సరే తీసుకో అమ్మమ్మలకి. ఓకేనండి, ఇంకా మేము మీరు ఎట్నే మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తారని, ఇంకా 50Kతో పాటు ఈసారి 100K ఇంకా పెద్ద సెలబ్రేషన్ చేసుకోవాలని, ఇంకా అలానే ఈసారి మా ఫ్యామిలీతో కాకుండా ఒక 10 మందికి సహాయం చేయాలని ఇంకా నేను అనుకుంటున్నాను. అంటే పాపం ఎవరు లేని వాళ్ళు, అసలుకి ఇంకా ఆకలికి అల్లాడోళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరికీ సహాయం చేయాలని పేదవాళ్ళకి అనుకుంటున్నాము. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఎన్నెన్నో చేయాలని మనసారి కోరుకుంటూ మీ అందరికీ మరోసారి నా కూతురు తరపున, మా కుటుంబం తరపున మీ అందరూ thank you so much అండి. మీ రుణం అసలు మర్చిపోలేనిది. ఇంకా ప్రతి క్షణం మీరే గుర్తొస్తూ ఉంటారు. ఎందుకంటే నేను ఏ వీడియోలు తీయాలా, అసలు మంచి మంచి వీడియోస్ మిమ్మల్ని ఏ ఎంటర్టైన్మెంట్ చేయాలని చెప్పేసి ప్రతి నిమిషం ఆలోచిస్తూనే ఉంటాను నేను. ఇంకా దానికి తగ్గట్టుగానే మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ చాలామంది కూడా నాకు కాల్ చేసి నీ వాయిస్ బాగుంటుంది, నువ్వు చెప్పే విధానం బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అని చెప్పేసి చాలామంది ఉంటారు. ముఖ్యంగా మీ పల్లెటూరి వాతావరణం కానీ, మీరు చేసే వీడియోస్ కానీ, ముఖ్యంగా మీ కుటుంబంలో ఉన్న అనుబంధం కానీ ప్రతిదీ చాలా బాగుంటుంది అని చెప్పేసి అందరూ ఇంకా కామెంట్ చేస్తూ ఉంటారండి. అలానే ఇంకా మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనసారి కోరుకుంటున్నాను.
సరేనా? ఇంకా చెప్పలేని ఆనందం అన్నమాట నాకైతే. మా కూతురు చూడండి ఇంకా కేక్ ఎట్లా అవుతుందో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా. ఓబో నాకైందా? సరే అండి, మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా రీసెంట్గా పికిల్స్ పెట్టాం కదా, ఇంకా మాకేం గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే ఒక పికిల్స్ అయితే ఆర్డర్ చేసుకోనండి, సరేనా? మా కేకా ఎవరు పూసారు? అమ్మ పూసిందమ్మా. ఉన్నావు.
చికెన్ పికిల్ నేర్పించా బావా.
ఆహా, ఎన్ని కేజీలు ఇది?
5 కేజీలు అయితే ఇంకా పెద్ద పెద్ద వెముకలు ఉన్నాయి కదా, ఆ పెద్ద పెద్ద వెముకలు ఒకటికైతేమో కర్రీ కొంచేసాను. ఇంక ఇవి వచ్చేసేమో పీకులు చేసాం నేను దీవెన.
దీని టేస్ట్ చేసిందా?
టేస్ట్ చేసింది, చాలా బాగుందంట.
ఆహా,
ఇంకా వేడివేడిగా అన్నంలో వేసుకొని 3 రోజుల తర్వాత తింటే ఇంకా చాలా బాగుండేది. అది కాకుండా ఇంకా వర్షాకాలం కదా, ఇంకా పచ్చళ్ళే పచ్చళ్ళు.
అదేనండి. ఇంకా మీరు చూస్తున్న వాళ్ళు కూడా ఇంకా చికెన్ పికిల్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఇంకా చూసి ఆర్డర్ చేసుకోవచ్చు, ఓకేనా? సూపర్గా ఉందని చూస్తుంటే నూరిపోతుంది అన్నమాట. ఇంకా ఈ తోడుకోళ్ళకి ఒక లైక్ కొట్టండి.
లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా.